హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసాము. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి కదా. మనం అనుకున్నవన్నీ జరిగితే ఇక వాటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? ఏంటి పెద్ద వేదాంతం మాట్లాడుతుంది అక్క అని అనుకుంటున్నారు కదా. నిన్ననే కదండి వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను, ఈ నవరాత్రుల్లో చక్కగా పూజ చేసుకోవాలి, రోజు అమ్మవారి గుడికి వెళ్ళాలి అని అన్నాను. సో అది కాస్త డిలే అయిపోయింది అనమాట. అది ఏంటి ఎందుకు అనేది మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో నేను దాని గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సో అదన్నమాట సంగతి. మన పెద్దలు అన్నట్టు దరిద్రుడి పెళ్ళికి వడగళ్ళ వాన అని ఊరికే అనరు కదా, ఇలాంటివన్నీ జరిగితేనే కదా అనేది. సో ఇక జరిగిపోయిన తర్వాత అనుకునేది ఏముంది చెప్పండి. సో నవరాత్రులు అయినా కూడా మేము కలసం పెట్టుకొని పూజ ఏం చేసుకోం కాబట్టి నాన్ వెజ్ అయితే తినేస్తాము. ఇక సోమవారము, గురువారం, శుక్రవారం, శనివారం నార్మల్ డేస్లో ఎలాగైతే తినమో అలాగైతే తినమన్నమాట. ఇక ఫ్యూచర్లో ఏమన్నా కలసం పెట్టుకొని పూజ చేస్తే మరి ఏమన్నా అప్పుడైతే తినకుండా ఉంటామో కానీ ప్రస్తుతానికైతే నాన్ వెజ్ అయితే తినేస్తున్నాము. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, రాగి చపాతీలు అనమాట. అమ్మాయి కోసం అయితే తెప్పించాము. ఈ గారె పిండి కూడా ఫస్ట్ టైము ఇలా రెడీమేడ్ తెప్పించటం పిండి చాలా అయితే చాలా బాగుంది. మనం ఇంట్లో ఎలాగైతే చేసుకుంటామో అలాగా ఉన్నాయన్నమాట.